తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? ఈ రాశి వారికి సంబంధించి కానీ ఆదాయం, వ్యయం, రాజపూజ, అవమానం ఏ విధంగా ఉంటుంది?
ఈ క్రోధినామ సంవత్సరంలో ఎక్కువ లబ్ధి పొందేటటువంటి ఏకైక రాశి సింహరాశి. కారణం ఏంటంటే ఇక్కడ ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా చెప్పబడి ఉన్నాయి. ఆ తర్వాత రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండుగా చెప్పబడి ఉన్నాయి. ఇక్కడ మనకి సమకాలీన ఒక ఫార్ములా ఉంది. The two is maintained three times. Two two two, ఆదాయం టూ, రాజ్యపూజ్యం టూ, వ్యయం వ్యయం ఒకటే పద్నాలుగు, మిగతాది ఇది అవమానము రెండు. అంటే ఈ ప్రాబబిలిటీ అనేటటువంటిది ఎప్పుడు ఉందో అది that is the best రాశి అని అది మనకి ఈ ఆస్ట్రాలజికల్ ప్రిన్సిపల్ అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి మరి మీరు అడగొచ్చు, నువ్వు ఇదేంటి గురుగారు రెండే కదండి ఉన్నాయి ఆదాయము, పద్నాలుగు ఖర్చు కనబడుతుంది, what is this అని అడగొచ్చు.
అవును.
ఒకే జాక్పాట్ అంటే వీళ్ళకి ఎన్నో సంవత్సరాలుగా లక్ష్యంగా వాళ్ళు చేసుకుంటున్నటువంటిది అది జరిగిందనుకో, డబ్బు ఒకేసారి ఒక ఇరవై కోట్లు పది కోట్లు వచ్చి పడేసింది అనుకో, వాళ్ళ లైఫ్ స్పాన్లో వాళ్ళు అనుకున్న గోల్ వచ్చిందనుకో, ఒకటే చాలు అది. ఆ విధంగా ఇంటెన్సిటీ అనేటటువంటిది చూడాలి. ఇప్పుడు ఒక కేసును మనం చేసేటప్పుడు అందులో ఎందుకు మర్డర్ చేశాడు వీడు, టార్ట్ will ఏంటి అన్నది జడ్జెస్ చూస్తారు, ఆనరబుల్ జడ్జెస్. సో ఆ విధంగా ఇక్కడ అత్యధికంగా లబ్ధి పొందేటటువంటి రాశి ఈ సింహరాశి కంపారిటివ్గా మిగతా రాశులతో పోల్చుకుంటే.
అలానే ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి రాశి వారికి?
పుష్కలమైన డబ్బు, ఆదాయం తక్కువ ఉన్న రెండు ఫిగర్ రెండు కనబడుతుంది కాబట్టి వీళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎకనామిక్ ఫ్రంట్లో దూసుకెళ్ళిపోతున్నారు వీళ్ళు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా వీళ్ళ టీఏలు, డిఏలు, అరియర్స్లు, ఇన్సెంటివ్స్, బోనస్లు అన్నీ క్లియర్ అయిపోతాయి. అండ్ ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెటిల్మెంట్లు అవ్వవు కొంతమందికి, వాళ్ళు సెటిల్మెంట్లు అయిపోతాయి. సెటిల్మెంట్లు అయిపోయిన మరుక్షణం వీళ్ళు ఇంటికి పట్టుకెళ్ళరు, అవి తీసుకెళ్ళేసి ఆ కాగితాలు ఈ ఓల్డ్ పెన్షనర్స్తో పెద్ద తలపోటు, వీళ్ళు తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టేస్తారు. మళ్ళీ వీళ్ళు జీవితాంతం బతకరా నాయన అని కాగితాలు ఇస్తే అవి పెట్టేసి ఆ డబ్బు తెచ్చేసుకొని మళ్ళీ కొడుకులకి పిల్లలకి ఇచ్చేసి మళ్ళీ హ్యాండ్స్ అప్ అంటారు. ఆ విధంగా అన్ని వ్యాపారాలు కూడా దివ్యంగా భవ్యంగా చేస్తారు. దానికి అష్టమ రాహు కాకపోతే వీళ్ళకేంటంటే అన్ని పనులు పెట్టేసుకోవడం వల్ల టెన్షన్ టెన్షన్ టెన్షన్. మరి భాగ్యములో ఉన్నటువంటి గురుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? రాజ్యస్థితిగతుడైపోయాడు. ఎప్పుడైతే రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు శుభాలను కేంద్రాలను ఆక్రమించాడు కాబట్టి, గురుడు ఎప్పుడైతే కేంద్రాన్ని ఆక్రమించాడో శుభాల పరంపర, ఆరోగ్యం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇక్కడ రాహు అష్టమంలో ఉన్నప్పుడు మరి మెంటల్ టెన్షన్ ఇవ్వాలి కదండి అని అంటే అక్కడ బ్యాలెన్స్ చేస్తున్నాడు గురువు, బ్యాలెన్స్ చేస్తున్నాడు అని చెప్పాను. రాహువుని కంట్రోల్ చేయగలిగే మొనగాడు ఒక్క గురుడే. కాబట్టి ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్, ఇన్ అన్ని ప్రా అన్ని ప్రాస్పెక్ట్స్ వీళ్ళకి లాభాలు ఉన్నాయన్నమాట.
ఉంటాయంటారు. అలానే ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందండి? ఒకవేళ విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నా ఉన్న వాళ్ళు కూడా అక్కడికి.
చెప్పానుగా, రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుడు డాంబికమైనటువంటి ఆచారాన్ని కొద్దిగిస్తాడు. లాభగురుడు ఇంకా బాగా ఇస్తాడు ఫలితాలు, నో ప్రాబ్లం. ఇక్కడ విద్యార్థులు ఏంటంటే ఎక్కువ కష్టపడితే ఇంకా మార్కులు వస్తాయి. ఇప్పుడు వాళ్ళకి ఒక ఎయిటీ ఫైవ్ మా పర్సెంటేజ్ మార్కులు వస్తాయి. ఇప్పుడు ఇంకొక ఇంకా హార్డ్ వర్క్ చేస్తే ఇంకొక టెన్ పర్సెంట్ మనకి ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులకి విదేశాల నుంచి అన్ని అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ సింహరాశి వాళ్ళని కనుక మనం గమనిస్తే ధనస్థానంలో ఉన్నటువంటి కేతు, కేతు అంటేనే ఆల్ ఆఫ్ ఏ సడన్ అని అర్థం. అంటే సడన్గా చేస్తాడు. వీళ్ళు ఊహించినప్పుడు డబ్బు రాదు, సడన్గా ఇచ్చి పడేస్తాడు అనమాట. అండ్ ఆ విధంగా విదేశాల్లో అవకాశాలు కూడా సడన్గా ఎక్స్పెక్ట్ చేయనప్పుడు వాళ్ళు పిచ్చే ఇచ్చేసి వీళ్ళకందరికీ కూడా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా విదేశాలకు వెళ్తారు. విద్యార్థులు కూడా చక్కగా వాళ్ళు కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు రావడం జరుగుతుంది. కానీ అక్కడ సప్తమంలో ఉన్నటువంటి ఆ శని ప్రభావం, అష్టమంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వలన అక్టోబర్ వరకు ఈ ఈ ఇది కంటిన్యూ అవుతుంది. అక్టోబర్ తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అప్పటి నుంచి ఇంకా ప్రా పర్స్పెక్టివ్ చాలా బాగుంటుంది అనమాట సింహరాశి వాళ్ళకి.
అలానే ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి వాళ్ళకి?
అక్టోబర్ నెల వరకు రైతుల పరిస్థితి బాగుండదు వ్యవసాయం. అక్టోబర్ తర్వాత రాహు సప్తమ స్థితిగతుడు అవుతాడు, అక్కడి నుంచి బాగుంటుంది.
గురుగారు, ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఈ సప్తమ శని అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి రెండు పరిహారాలు చేసుకోవాలి వీళ్ళకి.
రెండు
ఈ ఈ సంవత్సరం అంతా కూడా రెండు రెండు పనులు చేయాలి వీళ్ళు, ఈ సింహరాశి వాళ్ళు.
అన్నీ రెండు ఉన్నాయి కాబట్టి.
అన్ని రెండు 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 ఎక్కువ కనబడుతుంది కాబట్టి కాబట్టి ఈ యొక్క రాహుకి జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుములను తీసుకెళ్ళి చక్కగా వీళ్ళు ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకి ఇవ్వాలి, అలాగే దానం చేయాలి. అదేవిధంగా ఈ యొక్క శని చక్కగా ఈ శనికి ఏం చేయాలా, మనము నల్ల నువ్వుల్ని, తర్వాత నల్లని వస్త్రాన్ని కరెక్ట్గా ఎనిమిది గంటలకి ఉదయం ఇవ్వాలి శనివారం నాడు పేద బ్రాహ్మణులకి. ఈ విధంగా చేయాలా. తర్వాత శనీశ్వరుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలా.
శనీశ్వరుడికి తమ చేతులతో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా డైరెక్ట్ ఓం శనైశ్చరాయ నమః అనే మహామంత్రంతో వాళ్ళు అభిషేకం చేయాలి. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి శనీశ్వరుడికి మేము చేశామని చెప్పి కాళ్ళు కడుక్కోకూడదు. తర్వాత అక్కడే బట్టలు వదిలేసి వెళ్ళడానికి శనీశ్వరుడు అంటరాని వాడు కాదు. శనీశ్వరుడు సాక్షాత్ శని ప్లస్ ఈశ్వర, సాక్షాత్ శివుడి అంశ, శివుడు పుట్టించాడు. కాబట్టి కర్మకారకుడైనటువంటి ఆ శని ఈ సింహరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఇస్తాడు. అందులో సూర్యుని పుత్రుడు ఆయన. ఈ సింహరాశి వాళ్ళకి వెరీ క్లోజ్ అసోసియేట్ ఫ్రెండ్ అనమాట ఆయన. ఆయన అలా కొడుకే. కాబట్టి ఈ విధంగా కనుక చేస్తే కరెక్ట్గా ఎనిమిది గంటలకు మెయింటైన్ చేయాలి దానం. ఒక నిమిషం మూడు అటు ఉండకూడదు, ఇటు ఉండకూడదు. అలా కనుక చేసినట్లయితే డాక్టర్ నందమూరి తారక రామారావు గారు కరెక్ట్గా తెల్లవారుజాము మూడు గంటలకే ఒక వీధిలోకి వెళితే మూడు, పక్క వీధిలోకి వెళ్తే మూడు, ఐదు మాత్రమే ఏ రోజైనా ఆయన జన్మ ఉన్నంత వరకు. ఆ విధంగా శనీశ్వరుడు సమయపాలకుడు. నేను ఎందుకు చెప్తున్నానంటే కరెక్ట్గా ఎనిమిది అని ఎందుకు చెప్తున్నానంటే శనీశ్వరుడు ప వెరీ పంక్చువల్ మ్యాన్, మాట అంటే మాటే. అందువలన ఆయన ఇవ్వాలనుకున్నప్పుడు మనం చేసేది చూస్తాడు. మనం పంక్చువల్గా ఉంటే ఆయన పంక్చువల్గా టైంకి ఇచ్చేస్తాడు. And we will really wonder, ఎలా అంటే ఆశ్చర్యపోతాం. పది సంవత్సరాల నుంచి కానటువంటి సింహరాశి వాళ్ళకి పనులు ఒక్క క్షణంలో చేసి పెట్టేస్తాడు.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.